Hi hello friends, welcome back to my channel Shaik Bs Munni. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు miriyala rasam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందు మనం ఒక ప్యాన్ పెట్టుకుని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు, కొంచెం కరివేపాకు వేసి ఆయిల్ ఏమీ వేయకూడదండి, జస్ట్ ఫ్రై చేసుకోవాలి అంతే. మన మిరియాలు జీలకర్ర ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం తీసుకొని రోల్లో వేసుకొని మసాలా చేసుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ రోల్లో దంచుతున్నానండి. మీ దగ్గర రోల్ ఉంటే రోల్లో దంచుకోండి, ఎందుకంటే రోల్లో దంచే మసాలానే టేస్ట్ వేరేలా ఉంటుందండి. ఒక 7-8 వచ్చి వెల్లుల్లి రెబ్బలు వేసి మసాలా దంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యేలాగా మనం మసాలా దంచుకోవాలి. మన మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనం rasam పోపెట్టుకోవడానికి ఒక చిన్న ఉల్లిపాయ తీసి తరిగి పెట్టుకోవాలండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా సన్నగా తరగాలి. ఈ rasam వచ్చేసి జలుబు చేసిన వాళ్ళకి బాగా అంటే బాగా రిలీఫ్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా హాయిగా రిలీఫ్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూస్తూ చూస్తూ ఒక లైక్ కొట్టండి. ఉల్లిపాయ వెల్లుల్లి సన్నగా తరిగి ఒక ప్లేట్లో పెట్టేసానండి నేను. ఇప్పుడు వచ్చేసి ఒక 4 టమాటా పండ్లు సన్నగా తరిగి పెట్టేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనం స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుందాం. నేను వచ్చేసి ఇక్కడ 4 టమాటా పళ్ళ రసానికి ఒక పెద్ద చెంచాతో ఒక చెంచా నూనె వేసుకున్నాను. నూనె వేడయ్యాక ఇప్పుడు వచ్చేసి అందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి వేసి ఒక నిమిషం వరకు వేయించుకుందాము. ఇప్పుడు వచ్చేసి అందులో హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ వేసి దోరగా వేయించుకుందామండి.
మన ఉల్లిపాయ కాస్త రంగు వచ్చాక అందులో ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కలపాలి. మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా వేసి 2 నిమిషాల వరకు వేయించుకోవాలి. ఇలా మనం వేయించుకున్న మసాలాలో మనం సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా పండ్లు వేసి మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. టమాటా పండ్లు వేసుకున్నాం కదండి. ఇప్పుడు వచ్చేసి రుచికి సరిపడా ఉప్పు వేసి పావు టీ స్పూన్ పసుపు వేసి కలిపి టమాటా పండ్లు మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. 2 నిమిషాల వరకు టమాటా పండ్లని కలుపుతూ ఉడికించాలి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు చిన్న మంట పైన ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన టమాటా పండ్లు అన్నీ బాగా ఉడికి నూనె అంతా ఎలా పైకి తేలిందో ఇలా రావాలి. ఇప్పుడు వచ్చేసి ఒక 2 నిమిషాల వరకు టమాటా పండ్లన్నీ కలుపుతూ ఎక్కడైనా టమాటా పండ్ల ముక్కలు ఉంటే మెదిపేయండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందే నానబెట్టానండి. ఇప్పుడు దాని పులుసు తీసి రసంలో వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఒకసారి మీరు rasam చెక్ చేసుకొని ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసి, నేను వచ్చేసి ఇక్కడ ఫైనల్గా ఒక పావు టీ స్పూన్ కారం పొడి వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా ఫైనల్గా కారం పొడి వేస్తే. ఇప్పుడు వచ్చేసి ఒక ఉడుకు వచ్చేంత వరకు మనం rasam మరగనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మన rasam ఉడికిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఎవరికైనా దగ్గు జలుబు ఉంటే కనుక ఒకసారి miriyala rasam ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.